అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువులేని వాళ్ళు ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు. సాధారణంగా తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకి చెప్పి జ్ఞానబోధ చేసి, ఒరే మనం రియాలిటీలో ఉండాలిరా, నిజాలను ఒప్పుకోవాలరా, తప్పులు రాజకీయాల్లో తప్పులు సహజంరా, సో మనం ఐదేళ్ల హయాంలో కూడా తప్పులు జరిగాయి, సో మనం దాన్ని సరిదిద్దుకొని మళ్ళీ ప్రజల్లోకి వెళ్దాము, గెలుద్దాము అని అనుకోవడం వరకు తప్పులేదు, అది మంచిది. ఒక మంచి రాజకీయ విధానం, కొత్తగా జనంలోకి వెళ్తే బాగానే ఉండొచ్చు. కానీ దురదృష్టవశాత్తు ఆ పార్టీ రాజకీయ విధానమో లేదంటే ఆ పార్టీ నాయకులో ఆ పార్టీ యంత్రాంగమో ఎక్కడో కూడా మార్పు లేకపోవడం, వాళ్ళకి జ్ఞానబోధ చేసేవాళ్ళు లేకపోవడం, జ్ఞానబోధ ఎవరైనా చేసినా సరే వాళ్ళను కూడా వాళ్ళు టార్గెట్ చేయడం, ఇదంతా కూడా అంటే కొంత అవలక్షణాలు అనమాట. సో దాన్ని ఎవరు మార్చలేరు. పాపం ఈనాడు వాళ్ళు అప్పుడప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఈనాడుని టార్గెట్ చేయబోయి వైసీపీ వాళ్ళు బొక్కబోర్లో పడిన సందర్భాలు అనేకం. అసలు ఈనాడులో ఉన్న జర్నలిజం విలువలు, అఫ్కోర్స్ ఈనాడు టీడీపీకి అనుకూలమే, ఎవరు కాదనరు. ఈనాడులో కూడా పిచ్చిరాతలు అప్పుడప్పుడు వస్తుంటాయి, ఈనాడులో కూడా అతి భజనలు పైత్యపు రాతలు వస్తుంటాయి, అతిశయోక్తులు వస్తుంటాయి, దాన్ని ఎవరు కాదనరు. కానీ వాళ్ళు ఏదైనా ఒక అంశం మీద స్టడీ చేశారంటే మాత్రం చాలా ఖచ్చితంగా కట్టుబడి రాస్తారనమాట. అంతే తప్ప గుడ్డ కాల్చేసి మొహం మీద వేసే రకం అయితే కాదు. సో ఒక వార్త పక్కన చూడండి, ఈనాడులో నిన్న వచ్చింది, సెకీకి సన్మానం జరిగింది అని. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక సెటైర్ వార్త. ఆ వార్త వాళ్ళు రాసిన ఉద్దేశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక సెటైర్. ఎందుకంటే జ గతంలో నవంబర్ నెలలో అమెరికాలో ఈ అదానీ సెకీ ఒప్పందానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు వందల యాభై కోట్లు లంచం తీసుకున్నారనే అభియోగాలు అమెరికన్ కోర్టులో అభియోగాలు నమోదయ్యాయి కదా. దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఇది చాలా తక్కువ రేటుకు మనం కొన్నాము, రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అంటే చాలా తక్కువ రేటు, సో దీనికి మనకు సన్మానం చేయాల్సింది పోయి, అభినందించాల్సింది పోయి, సాలువ కప్పాల్సింది పోయి నన్ను తిరిగి విమర్శిస్తున్నారు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో ప్రెస్ మీట్ పెట్టారు. సో దానికి కౌంటర్గా సెటైరికల్గా ఈనాడులో నిన్న ఒక వార్త రాశారు, సెకీ ఒప్పందానికి సన్మానం జరిగింది అని. సో ఈనాడులో ఈ వార్త రాయడానికి కారణం ఏంటంటే రామేశ్వర్ ప్రసాద్ గుప్తా గారు సెకీ సీఎండీగా ఉన్నారు. ఆయన రెండు వేల ఇరవై మూడు జూన్ నుంచి ఒక పది రోజుల కిందటి వరకు సెకీ సీఎండీ ఆయనే. సో కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సెకీతో విద్యుత్ కొనుగోలు ఒప్పందం రెండు వేల ఇరవై ఒకటిలో జరిగింది. కానీ ఈనాడులోనేమో ఇలా రాశారు, సెకీ ఒప్పందానికి సన్మానం జరిగింది, సో జగన్మోహన్ రెడ్డి గారితో ప్రభుత్వంతో జరిగిన ఒప్పందం కారణంగానే రామేశ్వర్ ప్రసాద్ గుప్తాను కేంద్ర ప్రభుత్వం సెకీ సీఎండీగా తొలగించింది అని రాసుకొచ్చారు. దీనికి సాక్షి వాళ్ళు ఆ ఈనాడు వాళ్ళు దొరికిపోయారు, ఈనాడు వాళ్ళు అబద్ధం రాసి దొరికిపోయారు అని చెప్పి నిన్నటి నుంచి కూడా వైసీపీ సోషల్ మీడియాలో ఇదిగో ఇది మీరు పక్కన చూడొచ్చు, సెకీ ఒప్పందంపై ఈనాడు నిస్సిగ్గుగా పచ్చి అబద్ధాలు, రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో సెకీతో విద్యుత్ కొనుగోలు ఒప్పందం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో సెకీ సీఎండీగా రామేశ్వర్ గుప్తా నియామకం జరిగింది. కానీ రామేశ్వర్ గుప్తా తొలగించడానికి జగన్మోహన్ రెడ్డి గారితో జరిగిన ఒప్పందానికి సంబంధం ఏంటి, అసలు దానికి దీనికి లింక్ ఏంటి అని చెప్పి వైసీపీ సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం. ఈవెన్ మన వీడియో చూస్తున్న కొంతమంది ఆ ప్రబుద్ధులు ఉంటారుగా, ఆ అవలక్షణాలను ఒళ్ళంతా కప్పిపుచ్చుకున్న వాళ్ళు ఉంటారుగా, వాళ్ళు కూడా నేను చెప్పేది కూడా పూర్తిగా వినకుండా ఇదే కామెంట్ చేస్తూ వచ్చారు. ఈరోజు సాక్షిలో ఇంకో వార్త రాశారు. బాబుకు ఈనాడు నిత్య సన్మానం, పాత్రికేయానికి తీరని అవమానం. పాత్రికేయానికి అవమానమని వీళ్ళే చెప్పాలి. విజయవాడ వరదల్లో నూట ముప్పై నాలుగు కోట్లు ఖర్చు పెడితే ఐదు ముప్పై నాలుగు కోట్లు అని చెప్పి రాసిన వాళ్ళు వీళ్ళు వీళ్ళు పాత్రికేయానికి అవమానం అని చెప్పాలి. ఒక వ్యక్తి హత్య మీద తెలంగాణ ఎడిషన్లోనేమో భూ వివాదాల కారణంగా అల్లుడు చంపేశాడని రాసి, ఆంధ్రప్రదేశ్ ఎడిషన్లోనేమో టీడీపీ గోండాలు చంపేశారని రాసిన వాళ్ళు వీళ్ళు పాత్రి పాత్రికేయ విలు విలువలు, పాత్రికేయ వృత్తి గురించి చెప్తున్నారు. మనం వినాలి. సర్లే, కర్మ అలా ఉందిలే కానీ. సో పాత్రికేయానికి తీవ్ర అవమానము, రెండు వేల ఇరవై ఒకటిలో సెకీ ఒప్పందము, రెండు వేల ఇరవై మూడులో సెకీ సీఎండీగా గుప్తా నియామకం, ఇప్పుడు గుప్తా తొలగింపుగా ఆ ఒప్పందంతో ఏ లెక్కల లింకు అని చెప్పి సాక్షిలో ఒకటి రాశారు. సో నిన్న వైసీపీలో సోషల్ మీడియాలో జరిగిన ప్రచారం, ఈరోజు సాక్షిలో ఈ వార్త ఈనాడుకు ముందే పసిగట్టి ఈనాడులో ఇంకొంచెం క్లారిటీగా ఈరోజు ఒక వార్త రాశారు. అసలు ఏంటి లింకు, ఈ రామేశ్వర్ గుప్తా తొలగించడానికి వైసీపీ ప్రభుత్వంతో ఒప్పందానికి లింక్ ఏంటి అనేది ఈరోజు ఇంకొంచెం డీటెయిల్డ్గా రాశారు. ఎందుకంటే అజ్ఞానులు కదా, అజ్ఞానులకి కొంచెం డీటెయిల్డ్గా చెప్పాలి, వివరించి చెప్పాలి. వివరించి చెప్పినా వితండవాదం చేస్తారు, అది వాళ్ళ ప్రత్యేకత, దాన్ని ఎవరు ఏమనలేరు. ఎంత వివరించి చెప్పినా వితండవాదం చేస్తారు, అందుకే పదకొండు మిగిలేలే. సరే, ఇక గుప్తా హయాంలోనే అదానీ గుట్టు వీడిందని చెప్పి ఈరోజు రాశారు. దానికి సంబంధించి కొన్ని ప్రూఫ్స్ పెట్టారు. అంటే అసలు గుప్తాకి ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంతో ఒప్పందానికి లింక్ ఏంటి అని అన్నారు కదా. సో వీళ్ళు వీళ్ళు రాసింది ఏంటంటే, సెకీ సీఎండీగా రెండు వేల ఇరవై మూడు జూన్ పదిహేనున రామేశ్వర్ ప్రసాద్ గుప్తా బాధ్యతలు చేపట్టాక రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన అలాగే రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఒకటిన కుదిరిన రెండు అనుబంధ ఒప్పందాల్లో ఆ విద్యుత్తు అదానీ ప్లాంట్ల నుంచే సరఫరా చేస్తారని స్పష్టంగా పేర్కొన్నారు. దానిపై సెకీ నుంచి అదనపు జనరల్ మేనేజర్తో పాటు రాష్ట్రంలోని మూడు డిస్కంల సీఎండీలు ప్రభుత్వం తరపున విద్యుత్ శాఖ జాయింట్ సెక్రటరీ సంతకం చేశారు. అంటే సెకీ సీఎండీగా రామేశ్వర్ గుప్తా ఉన్నప్పుడే ఈ సంతకాలు జరిగాయి. సో ఈనాడు ఇంకొంచెం క్లారిటీ ఇచ్చారు. సరే, ఈనాడులో కాదు, ఇదే వార్త లైవ్ మింట్లో కూడా వచ్చింది. మరి అది ఎల్లో మీడియానా? ఈనాడు అంటే ఎల్లో మీడియా అని తిడతారు. లైవ్ మింట్లో వార్త వచ్చింది, మరి దాన్ని కూడా తిడతారా? అది కూడా మీరు పక్కన క్లిప్పింగ్ చూడొచ్చు. సో రామేశ్వర్ గుప్తా గారి తొలగింపునకు ఈ సెకీ ఒప్పందానికి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగిన ఒప్పందానికి లింక్ ఉందని నేషనల్ మీడియాలో కూడా వచ్చింది. సో అందుకే అజ్ఞానాన్ని ఒప్పుకోండి. అజ్ఞానాన్ని ఒప్పుకోవడానికి అహం అడ్డం వస్తే, ఆత్మాభిమానం అడ్డం వస్తే కొన్నాళ్ళు రాజకీయాలు మానేయండి, బయటకు రావడం మానేయండి, సిగ్గుతో కొన్నాళ్ళు తలదించుకోండి. ఎన్నికల ముందుకి కాస్త పరివర్తన ఉంది అనిపిస్తే బయటకు రండి, లేదంటే రాజకీయాలు మానుకోవడం బెటర్. రాష్ట్రం ప్రశాంతంగా ఉంటుంది. Thank you.